హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? ఈరోజైతే నేను ఒక కొత్త రెసిపీ చేస్తున్నాను. కొత్తదేం కాదు, అందరికీ తెలిసిందే. చేపల గోంగూర అనమాట. ఎలా నా స్టైల్లో ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా అయితే చేపల్ని వేడి వాటర్లో వేసి ఒక పది నిమిషాలు ఉంచితే ఆ చేపల మీద ఉన్న తెల్లటి పొట్టు అంతా పోయిద్దనమాట. నీట్గా ఉంటాయి చేపలు. అవి కడిగి ప కడాయిలో అయితే వేసుకున్నాను అనమాట. తర్వాత టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో వేసుకున్నాం. కూర కలిపి పెడుతున్నాను అనమాట. నేను చా చేపల గోంగూర కలిపి పెడతాను. గోంగూరతో చేసే ఐటమ్ అయినా నేను కలిపి పెట్టేస్తాను. ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కడాయిలో వేసుకొని కొద్దిగా పసుపు, రెండు స్పూన్లు సాల్టు, మీ కర్రీకి తగినంత ఆయిలు ఆయిల్ యాడ్ చేసుకొని తర్వాత రుచికి తగినంత కారాన్ని కూడా వేసేద్దాం. కారం వేసుకున్నాక మొత్తం ఒకసారి మొత్తం కలిపేసేయాలన్నమాట. కలుపుకోవాలి ఇంగ్రీడియంట్స్ మొత్తం కలుపుకొని స్టవ్ ఆన్ వెలిగించి కడాయి అయితే పొయ్యి మీద పెట్టేద్దాం. కడాయి స్టవ్ మీద పెట్టేసుకొని ఇప్పుడైతే గోంగూర కూడా యాడ్ చేసేద్దాం దీంట్లోకి. నీట్గా కడిగి పక్కన పెట్టుకున్న గోంగూరని వీటిలోకి అయితే యాడ్ చేద్దాం. గోంగూర మొత్తం యాడ్ చేసుకొని ఒక పదిహేను నిమిషాలు గోంగూర మగ్గేంత వరకు ఒక పదిహేను నిమిషాలు మీడియంలో మీడియం ఫ్లేమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పదిహేను నిమిషాలు మగ్గనివ్వాలండి. చూసారా, ఇప్పుడు గోంగూర మగ్గిపోయింది కదా. ఇప్పుడు సన్న మంట పెట్టుకోవాలి, సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సన్న మంట మీద ఇంకో పది పదిహేను నిమిషాలు కూరనైతే ఉడికించుకోవాలి. కొద్దిగా ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు ఉంచి చూసారా, అయిపోయింది. చేపల గోంగూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని కలిపెట్టిన అవసరం లేదు, గంటితో తిప్పితేనే మొత్తం స్మాష్ అయిపోయింది, మొత్తం ఎదిగిపోయింది అనమాట గోంగూర కూడా. ఫైనల్గా అయితే చేపల గోంగూర అయితే రెడీ అయిపోయింది. చూస్తేనే భలే ఉంది కదా.
చాలా టేస్ట్గా ఉండిద్దండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి వేసి వేడి వేడి అన్నంలో వేసుకొని తినేసేద్దాం రండి. అన్నం అయితే వేడిగా ఉంది, కూర కూడా వేడిగా ఉంది. చెయ్యి అయితే కాలుతుందన్నమాట, బాగా వేడిగా ఉంది. టేస్ట్ భలే ఉందండి, అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye friends.